Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వేంకటేశ్వర స్వామి సంస్తుతి చంపకమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనం. తిరుమల వాస వెంకటపతి పరమాత్మ మహోజ్వలాకృతి వరద ప్రశాంత సుస్మిత శుభాస్పద విశ్వనుత శ్రీనివాసుడా కరుణ నిధాన భక్తజన కామిత కల్పక దైవరాజమా భక్తజన కామిత కల్పక దైవరాజమా కరముల మోట్టు బ్రోవగా ప్రకాశిత శుద్ధ పరాత్పరా హరి. ఆ ఆ ఆ శ్రీ వేంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తకోకిల వృద్ధ పద్యములో స్వీయ రచనా పఠనం. నీ అనుగ్రహమున్నచో హరి నిశ్చయముగ కల్గడిన్ శ్రేయముల్ పరమాత్మా చిన్మయ శ్రీనివాస పరాత్పరా పాయక స్మరియంతు నామము భక్తి వెంకటనాయక ధీయుత స్థితికార బ్రోవగదే సదా శ్రితరక్షక. నీ అనుగ్రహమున్నచో హరి నిశ్చయముగ కల్గడిన్ శ్రేయముల్ ధీయుత స్థితికారా బ్రోవగదే సదా శ్రితరక్షక. ఆ ఆ శ్రీ వేంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తెవ వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. ఇలలో భక్తుల రక్షణం సలుపగా ఏ తెంచినట్టి హరి సలుపన్ సన్నుతి కాతువాతనిని విశ్వవ్యాప్త సర్వార్చిత విలసన్మంగళమూర్తి వెంకటపతి పేర్ ప్రేమార్ద్రతాత్మా కృపన్ కలయందైనను కాను పింపగదే శ్రీకారా పరబ్రహ్మమా. ఇలలో భక్తుల రక్షణం సలుపగా ఏ తెంచినట్టి హరి కలయందైనను కాను పెంచగదే శ్రీకారా పరబ్రహ్మ బాబా. ఆ ఆ.